హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి ఆ కూరగాయల్లో రారాజైన వంకాయని అసలు ఇష్టం లేని వాళ్ళు, అసలు తినని వాళ్ళు కూడా ఇలా కొంచెం డిఫరెంట్గా చేసి పెడదామండి. అసలు లొట్టలేసుకుంటూ తింటారు. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే నేనేమేమి ఇంగ్రీడియంట్స్ చూపించానో మొత్తం 4-5 ఎండుమిర్చి, జీడిపప్పు, నూగులు, మినప్పప్పు, పచ్చిపప్పు, జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగం, యాలుక్క ఇవన్నీ కలిపి హోల్గా వేయించి చేసుకోవచ్చు, వేయించకుండా చేసుకోవచ్చు అండి. వేయించకుండా కూడా బాగానే ఉంటుంది. నేనైతే మొత్తం హోల్గా 2 ఉల్లిపాయలు ఇవి మొత్తం కలిపి మిక్సీ వేసుకున్నాను. తర్వాత అయితే నేను ఈ తెల్ల వంకాయలు తీసుకున్నానండి. ఈ తెల్ల వంకాయల్లో టేస్ట్ కూడా కొన్ని కొన్ని కర్రీస్కి ఈ వంకాయలే బాగుంటాయండి. ఏవైతే తీసుకున్నాను కరెక్ట్గా ఒక పావు కేజీ తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని బాగా తీసి పక్క కడుక్కొని పక్కన పెట్టి ఈ విధంగా, లేకపోతే ఇంకొక పక్క కూడా కట్ చేసేసుకొని పెట్టుకుందాం అన్నమాట. పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి నేను పెద్ద కొంచెం వెడల్పుగా ఉండేది కలుపుకోవడానికి విధంగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకున్నాను. దాంట్లో 2-3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసేసుకొని అది కరిగాక హోల్ మనకి పలావ్ అన్ని చెక్క, లవంగం, యాలుక అవన్నీ పలావ్ దినుసులు మొత్తం వేసేసుకుందాము. అవి కొంచెం వేగాక, పచ్చి వాసన పోయి వేగాక 2 ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకొని వేసుకుందామండి. ఇవి మొత్తం మరీ రంగు మారిపోకుండా ఉండాలి అంటే ఒక్క 2 నిమిషాలు అలా వేయించిన తర్వాత అయితే చూడండి ఇట్లా ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందామండి. ఉల్లిపాయలతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, నేనైతే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే, ఫ్రెష్గా వేసుకుంటేనే పేస్ట్ అయిన మసాలాలన్నీ అయినా కానీ మనం తినేది కూడా చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. చూడండి, ఇప్పుడైతే ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా ఒక్క 2 నిమిషాలు మగ్గ పెడదామండి. ఎక్కువ మగ్గ పెట్టుకోకూడదు, ఎందుకంటే బాగా ఇప్పుడే మగ్గిపోయింది అనుకోండి, మనం మళ్ళీ తర్వాత మనము కొంచెం పలావ్కి బియ్యం పోసి ఎసరు పోస్తే ఇంకా గుజ్జు గుజ్జు అయిపోయి అస్సలు బాగోదండి పలావ్ అనేది.
ఇప్పుడు సరిపోతుంది. ఒక 10-20% మగ్గితే సరిపోతుందండి. మళ్ళీ ఒక్కసారి మనం పెట్టేసుకుందాము ప్లేటు. చూడండి, 10-20% మగ్గిందండి. ఇప్పుడైతే ముందుగా మిక్సీ వేసుకున్న పేస్ట్ని మొత్తం వేసేసుకొని కొంచెం వాటర్ పోసుకేసుకుందామండి. ఈ వాటర్ పోసుకొని వంకాయలకి బాగా పట్టేటట్టు కలుపుకుందాము. ఇలా చూసుకున్న తర్వాత అవన్నీ వేసి ఒకసారి కలుపుకొని కొంచెం ఈ పలావ్కి అండ్ ఈ కర్రీకి ఇప్పుడు ఇవి మొత్తానికి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకుందాము. చూడండి, దీన్ని ఒక సిమ్లో కరెక్ట్గా 10 మినిట్స్ బాగా ఉడకబెట్టుకుందామండి. చిటికెడు పసుపు వేసుకుంటే కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు. నేనైతే వేసుకోలేదండి, ఎందుకంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం గరం మసాలాకు సంబంధించినవి కాబట్టి. అంటే ఇప్పుడు అవి కాక కూడా కొంచెం మంది వేసుకుంటారు గరం మసాలా, నాకు అలా ఇష్టం ఉండదు. లైట్ మసాలా అయితేనే బాగుంటుందని ఇలా వేసేసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసి ఉడకపెట్టుకుందామండి. కరెక్ట్గా 10 నిమిషాలు బాగా ఉడకపెట్టుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చి చక్కగా అంటే చక్కగా వచ్చేసింది. ఆ స్మెల్కి అర్థమైపోయింది అనమాట దాంట్లో ఇంగ్రీడియంట్స్ మసాలా పర్ఫెక్ట్గా ఉన్నాయని. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసేసుకొని మనం అరగంట ముందు నానబెట్టుకున్న బియ్యం కూడా ఒక్కసారి కడిగి పక్కన పెట్టుకోవాలండి. ఇందాక వేసుకున్న కొత్తిమీర పుదీనా కూడా ఒకసారి అలా కలుపుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా కలుపుకొని ఇప్పటికీ కూడా వంకాయ ఒక 40% ఉడికిందేమోనండి, పూర్తిగా ఉడకలేదు మీరు బాగా గమనించినట్లయితే. ఎందుకంటే నేను అంతసేపు కలిపినా కానీ ఆ వంకాయ అలానే ఉంది. అదే బాగా మనం కూరకు మగ్గబెట్టుకున్నట్టు మగ్గబెట్టుకుంటే ఎప్పుడో మొత్తం గుజ్జైపోయేది. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకొని తర్వాత వాటర్ కూడా పోసేసుకుంటున్నానండి. ఇంకా వాటర్ పోసేసుకొని మొత్తం అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ ఇంకా మనకి ఏమైనా కావాలా అవన్నీ అడ్జస్ట్ చేసుకొని ఒక్కసారి అలా మూత పెట్టేసుకొని కలుపుకొని మూత పెట్టుకుందాము. ఒక 15 మినిట్స్కి చూడండి, చక్కగా మంచి స్మెల్తో మంచి అరోమాతో అస్సలు ఇలా వచ్చేసిందనమాట. ఇంకా తర్వాత పట్టిని మళ్ళీ సిమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ అయిపోయిన తర్వాత మన వేడి వేడి వంకాయ పులావ్ రెడీ అండి. అస్సలు ఇలా చేస్తే వంకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా సైడ్ డిష్గా సైడ్ వంకాయని పెట్టుకొని చక్కగా నంచుకొని తింటారనమాట. అంత పర్ఫెక్ట్గా సూపర్గా ఉంటుందన్నమాట. అసలు వంకాయ అంటేనే చాలా ఇష్టం అందరికీ. ఆ వంకాయతో ఇలా వెరైటీస్ చేయండి, అస్సలు ఇంకా ఎవరు వద్దంటారో చూద్దాము. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.